భారత భవిష్యత్ టెస్ట్ కెప్టెన్ ఎవరన్న దానిపై బీసీసీఐ తన సస్పెన్స్ కంటిన్యూ చేస్తుంది. ప్రస్తుతం రోహిత్ శర్మనే టెస్టుల్లో సారథిగా ఉన్నప్పటికీ ఆసీస్ టూర్ వైఫల్యం తర్వాత కెప్టెన్సీ మార్పుపై చాలా వార్తలు వచ్చాయి. రోహిత్ రిటైర్మెంట్ ఆలోచన చేయడంతో పూర్తి స్థాయి కెప్టెన్ను నియమించాల్సిన పరిస్థితి కనిపించింది. కానీ హిట్మ్యాన్ తన రిటైర్మెంట్పై వెనక్కి తగ్గడం కీలక పరిణామంగా భావించిన కొత్త కెప్టెన్ విషయంలో బీసీసీఐ ఇప్పటికే కసరత్తు పూర్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ విజయం తర్వాత బీసీసీఐ ఈ విషయంలో కాస్త వెనకడుగు వేసినట్లు సమాచారం. భారత్ జట్టు విజేతగా నిలబడడంతో ఇంకొన్నాళ్లు రోహిత్ శర్మనే కెప్టెన్గా కొనసాగించాలని నిర్ణయించినట్టు సమాచారం. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 విజయానంతరం రోహిత్ శర్మ తన అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలుకుతాడని జోరుగా ప్రచారం జరిగింది. కానీ ఈ ఊహాగానాలకు రోహిత్ శర్మ చెక్ పెట్టాడు. తాను వన్డే ఫార్మాట్కు వీడ్కోలు పలకడం లేదని, వదంతులు వ్యాప్తి చేయొద్దని కోరాడు. ఎప్పటి వరకు జట్టులో కొనసాగుతాననే విషయాన్ని మాత్రం అతడు వెల్లడించలేదు. 2027 వన్డే వరల్డ్ కప్ ఆడి రిటైర్మెంట్ తీసుకోవాలన్న యోచనలో రోహిత్ ఉన్నట్టు వార్తలు వచ్చాయి. ఇది ఇలా ఉంటే గత ఏడాది ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో దారుణంగా విఫలమైన రోహిత్ శర్మ ఆఖరి టెస్ట్ తుది జట్టు నుంచి తానే స్వయంగా తప్పుకున్నాడు. దీంతో రోహిత్ టెస్ట్ కెరీర్ ముగిసిందని, ఇంగ్లాండ్ పర్యటనకు అతడు దూరంగా ఉంటాడని కూడా ప్రచారం జరిగింది. ఇక బుమ్రానే టీమిండియా టెస్ట్ జట్టును నడిపిస్తాడని అంతా అనుకున్నారు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ విజయం నేపథ్యంలో రోహిత్ శర్మనే కెప్టెన్గా కొనసాగించాలని బీసీసీఐ నిర్ణయం తీసుకున్నట్టు ఓ జాతీయ మీడియా పేర్కొంది. బుమ్రా ఫిట్నెస్ సమస్యలతో బాధపడుతుండడం కూడా దీనికి మరో కారణంగా భావిస్తున్నారు. అంతేకాకుండా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో రోహిత్ శర్మ మెరుగ్గా రాణించాడు. సారథిగాను అన్ని మ్యాచ్ల్లో పలువురి ప్రశంసలు అందుకున్నాడు. ఈ నేపథ్యంలో రోహిత్ శర్మనే టెస్ట్ కెప్టెన్గా కొనసాగించాలని సెలెక్టర్లు నిర్ణయించారని భావిస్తున్నారు. మరోవైపు 2027 వరకు ఫిట్గా ఉండేందుకు రోహిత్ శర్మ ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. Team India assistant coach Abhishek Nayar సాయంతో రోహిత్ తన ఫిట్నెస్, బ్యాటింగ్పై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టనున్నాడు. జట్టులో మిగిలిన ఆటగాళ్లతో పోలిస్తే రోహిత్ ఫిట్నెస్ బాగా లేదన్న విమర్శలు ఉన్నాయి. కెప్టెన్ కాబట్టే జట్టులో కొనసాగుతున్నాడని కొందరు మాజీలు సైతం విమర్శించారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ విజయం తర్వాత ఈ విమర్శలకు హిట్మ్యాన్ చెక్ పెట్టాడు. కానీ మరో రెండేళ్లు అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగాలంటే మాత్రం ఫిట్నెస్ కీలకం అన్న విషయం రోహిత్కు కూడా బాగా తెలుసు. అందుకే అభిషేక్ నాయర్తో కలిసి తన ఫిట్నెస్పై మరింత దృష్టి పెట్టనున్నాడు.